పురాతనమైన ఈశ్వరుని యొక్క మందిరంలో పా పాత పాలకవర్గ సభ్యులు కొంతమంది బంగారము వజ్రాలు దొరుకుతాయని,
గుప్త నిధులు గుప్త నిధులు.
గుప్త నిధులు దొరుకుతాయని గోడ తవ్వి ప్రయత్నించారు. కానీ అక్కడ ఏం దొరికిందో ఏమో తెలియదు. కానీ గుంత అయితే కొట్టిండ్రు. ఈ గుంత ఇట్టి దాన్ని మేము పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ఇట్టి దాన్ని పోలీస్ స్టేషన్లో ఇచ్చారు. ఎంక్వైరీ నడుస్తుంది. వాళ్ళపైన తక్షణమే చర్య తీసుకొని పా పాత పాలకవర్గము రద్దు చేయవలసిందిగా ప్రభుత్వానికి, ఎమ్మెల్యే సాబ్ గారికి మరియు ఎంపీ గారికి కోరుతున్నాం.
నారాయణఖేడ్ మార్వాడి గల్లీలో పాత పురాతన కాష్టాత్ మందిర్లో గుప్త నిధులు తవ్వినట్లు అనుమానాలతో భక్తులు చెప్పడం జరిగింది. నిన్న ఆదివారము అని ఆదివారం భక్తుల తాకిడి తక్కువ ఉండటంతో నిన్న పది గంటల నుండి నాలుగైదు గంటల వరకు ఐదారు మంది కలిసి మన మాజీ చైర్మన్ గారు ఇక్కడ కూర్చోండి నా నలుగురు లేబర్లతోని తవ్విపీయడం జరిగింది. నిన్న చేసిన ఈరోజు సోమవారం కనుక భక్తులు చాలామంది వచ్చుడుకు భక్తులు వచ్చి ఇక్కడ ఏం తవ్వడం జరిగింది అని చేస్తే గుప్త నిధుల కొరకే తవ్వడం జరిగింది అనేటి మాట ఆ నోట ఈ నోట తెలిసి అందరు ఇక్కడ రావడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చి కూడా విచారణ చేపట్టిండ్రు. ఈ మన గుంత తోడినాక ఎవరికి తెలియకు తెలియకూడదని దాని మీద ప్యాక్ చేసి పెట్టడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చినాక ఈ తలుపులు అవి అన్నీ తీసేసి చూడడంతో గుప్త నిధుల కొరకే ఖచ్చితంగా గుప్త నిధుల కొరకే తవ్వింది ఉన్నదని అందరూ అంటున్నారు. దీనికి పోలీసు వాళ్ళు మన డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ తగిన చర్యలు తీసుకున్నారని ప్రతి ఒక్కరు దీనికి ఎవరు పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని హిందువుల పట్ల ఇది హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్లు చేసిన వారికి ప్రతి ఒక్కరికి చర్యలు తీసుకునాలని కోరుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.